ఇప్పుడు ఈ వీడియోలో మనం ఏ నక్షత్రం వాళ్ళైనా సరే పురుషులకి స్త్రీలకి ఉండే కొన్ని స్వభావ లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం వాళ్ళు పురుషుల్లో ఎక్కువగా కూడా ధనవంతులుగా, సౌందర్యవంతులుగా, శౌర్యవంతులుగా, అధికమైన బుద్ధి విశేషం కలిగి ఉంటారు, సమర్థవంతులుగా ఉంటారు. వీళ్ళకి కీర్తి ప్రతిష్టాపనలు ఉంటూ ఉంటాయి. సుఖాన్ని, గొప్ప శరీరాన్ని కలిగి మాత్రం ఉంటారు వీళ్ళు ఎక్కువగా కూడా పురుషుల్లో అయితే. స్త్రీలు అయితే వ్యవహారాల్లో చక్కగా నేర్పరితనంగా ఉంటారు, బలవంతులుగా ఉంటారు. కొంచెం తెలియని అహంకార స్వభావం, అంటే దాన్ని యుగో అని అంటారు. అలా ఉండడానికి ఈ అశ్విని నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా కూడా ఇలాంటి స్వభావాలు కలిగి ఉంటాయని చెప్పి మన నక్షత్ర శాస్త్రం అనేది తెలియజేస్తుంది. చెప్పాను.
చెప్పండి, కంటిన్యూ చేయండి. అంటే రెండు మూడు చెప్పండి, కట్ చేస్తాను.
ఇక భరణి నక్షత్రంలో ఉండే పురుషులు విద్వాంసుడుగా, ఆరోగ్యవంతుడుగా, బుద్ధివంతుడుగా, దృఢంగా చక్కగా ఉంటాడు. ప్లస్ యథార్థంగా మాట్లాడుతూ ఉంటాడు. అదే ఆడవాళ్ళైతే హాస్యంగా మాట్లాడడం, మిక్కిలి సుఖంగా ఉండడానికి ప్రయత్నం చేయడం, తల్లిదండ్రుల యొక్క గౌరవ భక్తులతో ఉంటారు ఈ భరణి నక్షత్రంలో వాళ్ళు. అలాగే కృత్తికా నక్షత్రం వాళ్ళు పురుషులైతే గంభీరంగా ఉంటారు, సమర్థతంగా ఉంటారు, న్యాయ శాస్త్రాల యందు మక్కువ కలిగి ఉంటారు, ప్రజాపాలకులుగా ఉంటారు. ప్రజాపాలకులుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రజల యొక్క అభిమానాన్ని ఎక్కువగా కూడా చూస్తూ ఉంటారు. అలాగే ఆడవాళ్ళైతే శ్లేష్మతత్వాన్ని కలిగి ఉంటారు. కోపం ఎప్పుడు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. తేజోవతిగా ఉంటారు, కీర్తివంతులుగా ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక రోహిణీ నక్షత్రం వాళ్ళైతే పురుషులైతే స్థిరమైన బుద్ధితో మంచి రూపాన్ని కలిగి ఉంటారు. అభిమానిగా తేజస్సు కలిగి రతిప్రియమైన భోగిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. సుఖవంతులుగా ఉంటారు. అదే స్త్రీలైతే పుత్ర పిల్ల చక్కగా కూడా సంతానంతో కలిగి మంచి రూపవంతులుగా ఉంటారు. కీర్తి ప్రతిష్టాపనని కలవాళ్ళై ఉంటారు. దీర్ఘాయుష్యంగా అనేది ఉంటూ ఉందన్నమాట. ఇక మృగశిర నక్షత్రం వాళ్ళకి పురుషులు కనుక అయినట్టయితే ధనవంతులుగా, ఉత్సాహవంతులుగా, శత్రుజయాన్ని పొందుతారు. చక్కగా కూడా పరిశుద్ధులుగా ఉంటారు. వేదాలను మీద ఆసక్తి కలిగి ఉంటారు. పెద్ద పెద్ద కార్యాలను సాధిస్తూ ఉంటారు. అదే ఆడవారు కనుక అయినట్టయితే సౌందర్యంగా ఉంటారు, సంతోషంగా కలిగి ఉంటారు, గౌరవ ప్రతిష్టాపనతోటి ధర్మకార్యాలు చేస్తూ ఉంటారు. వీళ్ళకి పుత్ర సంతానం అనేది చక్కగా కూడా ఉంటుందన్నమాట.
ఇక ఆరుద్ర నక్షత్రం వాళ్ళు, ఈ పురుషులు కనుక అయినట్టయితే మంచి శౌర్యవంతులుగా, క్రయ విక్రయాల యొక్క సమర్థులుగా ఉంటారు. అంటే ఏదైనా కొనడం కానీ అమ్మడం కానీ మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. ఎటువంటి బాధలు లేని వాళ్ళు ఉంటారు. అంటే ఏదైనా బాధ అనిపించినా కానీ దాన్ని అసలు పట్టించుకోరు అనమాట. చేసిన మేలును కూడా కొన్ని సందర్భాల్లో మర్చిపోతూ ఉంటారు. కొన్ని చెడు కార్యాల మీద కూడా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాంటి విషయాలు చేయడానికి కూడా వీళ్ళు ఏదైనా సరే తేడా వస్తే ఊరుకోరన్నమాట. అదే స్త్రీలైతే కలహాలకు కాలు దువ్వుతూ పాపకార్యాలు కూడా వెనకాడకుండా ఉంటారు. అమ్మా, ఇది అందరి విషయాల గురించి కూడా ఆ యొక్క నక్షత్ర స్వభావాన్ని బట్టే జరుగుతుంది. అంతేగాని ఇందులో మనం చెప్పాం కదా అని చెప్పి ఇలాంటి ప్రభావాలు ఉంటాయని అన్ని నక్షత్ర వాళ్ళని కూడా కాదు. సుమారుగా ఈ యొక్క నక్షత్ర ప్రభావ స్థితి ఎలా ఉంటుంది, ఆ నక్షత్ర స్థితి గురించి చెబుతున్నాం అంతవరకు. అదేవిధంగా పునర్వసు నక్షత్రం వాళ్ళు బలవంతులు, స్థిరబుద్ధి, పరిశుద్ధుడుగా ఉంటారు. మిక్కిలి కాముకుడుగా ఉంటారు. విద్యలందు సమర్థవంతంగా ఉంటారు. ధైర్యంగా ఉంటారు. చాలా చాలా ధైర్యంగా ఉంటారు. అట్లాగే స్త్రీలైతే శాంత స్వభావంగా ఉండి బంధుప్రేమ, ఓర్పు కలిగి ఉంటారు. ధైర్యవంతులుగా ధర్మకార్యాల యందు మక్కువ ఎక్కువగా ఉంటుందన్నమాట. పుష్యమి నక్షత్రం వాళ్ళైతే పురుషులు బలవంతులుగా, స్థిరబుద్ధిగా, మిక్కిలి కాముకులుగా, విద్యల యందు సమర్థులుగా, ధైర్యంగా, చాలా ఆనందంగా ఉంటారు. అదే స్త్రీలైతే ధర్మకార్యాలతోటి దేవబ్రాహ్మణ భక్తి కలిగి ఐశ్వర్యవంతులుగా ఉండి